శ్రీం శ్రీ అయి నమః. కలవు వెంకటనాయక. ఆ వెంకటేశ్వరుని కరుణాకటాక్షం చేత ప్రజలందరూ సుఖ శుభ సంతోషాలతో జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి శుభాన్ని కోరే మీ ఛానల్ ctv శ్రీలక్ష్మి ఆకర్షణ అనే ఒక అద్భుతమైనటువంటి మరపురాని కార్యక్రమంతో మీ ముందుకు వచ్చేసిందండి. మీ శుభాన్ని సదా కాంక్షిస్తూ మరింత మరింత మీరు మనందరం కూడా బాగుపడాలని ఆశిస్తూ ఈ శ్రీలక్ష్మి ఆకర్షణ కార్యక్రమంలో లక్ష్మీదేవి ఆరాధన గురించిన విశేషాలు, తర్వాత మనల్ని ఎక్కడో తీసుకెళ్ళి ఉంచేటటువంటి ఆ శ్రీ మహాలక్ష్మి కరుణ ఒక్కోసారి మనకెందుకు దూరం అవుతుంది, అట్లాగే శ్రీ శ్రీలక్ష్మిని మనం మనం ఆధారంగా చేసుకుని బ్రతుకుతున్నాం కాబట్టి ఆ లక్ష్మీదేవిని ఎట్లాగ మనం దాచిపెట్టుకోవాలి, ఎట్లాగ మనం దాన్ని సేవ్ చేసుకోవాలి, ఎట్లాగ మనం లక్ష్మీదేవిని ఆరాధన చేసుకోవాలి, ఒక పూజల్లోనే కాకుండా ఇంకా ఏ ఏ రకాలుగా మనం ప్రవర్తిస్తే ఆ లక్ష్మీదేవి కరుణిస్తుంది అనే అనేక అనేక ఆసక్తికరమైన అంశాలతో ఈ స్లాట్ నడవబోతోంది. ఇక ఎవ్వరు కూడా ఆలస్యం చేయకుండా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని ముందుకు తీసుకువెళ్ళవలసిందిగా కోరుకుంటూ, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అట్లాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేసి యాక్టివేషన్లో ఉంచుకోండి. ఆల్ అనే ఆప్షన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇప్పుడు నేను చెప్పబోయే మరొక ఒళ్ళు జలధరించే అంశం, లక్ష్మి ఎందుకు వెళ్ళిపోతుంది? అవునండి, లక్ష్మి ఒకానొకప్పుడు మనం పది రూపాయలు కష్టపడితే వంద రూపాయలు ఇస్తుంది, వంద రూపాయలు కష్టపడితే వెయ్యి రూపాయలు ఇస్తుంది ధన రూపంలో. అలాగే మన చుట్టూ మనుషులు చేరుస్తుంది, మనుషుల్ని చేరుస్తుంది. అందరూ విపరీతమైన ప్రేమను చూపించేస్తూ ఉంటారు, అంతా నిజమేనే మనం అనేసుకుంటూ ఉంటాం, ఎంత బ్లడ్ రిలేషన్ అయినా సరే. మనకి అవసరమైనప్పుడల్లా అందరూ అన్నీ ఇచ్చేస్తూ ఉంటారు. తర్వాత అన్ని రకాలైనటువంటి వ్యవహారాలు మనకి ఎక్కడ ఏమీ తేడా లేదన్నట్టుగా ఉంటాం. కానీ సడన్గా ఎందుకు వెళ్ళిపోతుంది? ఒక్కసారి ఇవన్నీ ఫేడ్ అవుట్ అయిపోతాయి. ఎందుకు అవుతూ ఉంటాయి? ఒకసారి సమృద్ధ జీవనాన్ని జీవనాన్ని ఇచ్చేటటువంటి, అంటే సమృద్ధి కలిగిన జీవితాన్ని, సమృద్ధ జీవనాన్ని మనకు ప్రసాదించే ఆ మహాలక్ష్మి ఎందుకు మన జీవితాన్ని చీకటిమయం చేసి వెళ్ళిపోతూ ఉంటుంది, లక్ష్మి ఎందుకు వెళ్ళిపోతుంది అనే విషయాన్ని ఈరోజు మీకు నేను చెప్పబోతున్నానండి.
ఇందులో పురాతన మన ఇతిహాసాల్లోనూ వీటిలోనూ చెప్పే విషయమే ఇప్పుడు నేను చెప్తున్నాను. నేను కొత్తగా చెప్పేదేమీ లేదండి. నేను దైవ సంబంధ విషయాలు కానీ, సంస్కృతి సంబంధ విషయాలు కానీ, హెల్త్కి సంబంధించిన విషయాలు కానీ ఏది నేను నాకు నేను సొంతంగా ఏది చెప్పను, నాకు అంత టైం కూడా లేదండి. తప్పకుండా నేను విని చదివి నేర్చుకున్న అంశాలు మాత్రమే, నేను మీకు అనుభవైక వేద్యమైన విషయాలు మాత్రమే నేను చెప్తాను మీకు. ఈ విషయం మన వాళ్ళందరికీ తెలుసు. ఇప్పుడు లక్ష్మి ఎందుకు వెళ్ళిపోతుంది అంటే, మహాలక్ష్మి అత్యంత ఏమంటారంటే నిర్లక్ష్యాన్ని తట్టుకోలేదండి. ఎవరైనా తనని అవమానించినా నిర్లక్ష్యం చేసినా ఆవిడ భరించలేదు. భృగువు ఒకానొకనాడు ఆమెని అవమానించడం చేత ఆవిడ నారాయణమూర్తిని, స్వయాన శ్రీ మహావిష్ణువుని ఆయన వక్షస్థలాన్ని విడిచిపెట్టి భూలోకానికి వచ్చేసింది, వైకుంఠాన్ని వదిలి వచ్చేసింది. మీకు అందరికీ ఆ విషయం తెలుసు. అలాంటిది శ్రీ మహావిష్ణువునే ఆవిడ స్పేర్ చేయలేదు తనకు అవమానం జరిగేటప్పటికి. మనం ఎంత, మన బతుకులు ఎంత. కనుక లక్ష్మీదేవిని ఎల్లప్పుడూ కూడా అట్టే పెట్టుకోవాలనుకున్న వాళ్ళు దయచేసి ఆమెను నిర్లక్ష్యం చేయకండి, అవమానించకండి. ఎందుకు వెళ్ళిపోతుంది అనే దానికి స్ట్రైట్ ఆన్సర్ ఇది. నిర్లక్ష్యం చేయకండి ఎప్పుడూ కూడా. ఏ ఎలాంటి పరిస్థితుల్లో మనం అమ్మని నిర్లక్ష్యం చేస్తాం అనేది మనం రాగల వీడియోస్లో చెప్పుకుందాం, ఇంకా చాలా ఉంది దీనికి. నిర్లక్ష్యం ఎందుకు చేస్తాము, మనకు తెలియకుండానే ఇన్సల్ట్ చేస్తాం మహాలక్ష్మిని. అందులో మాట వరుసకు నేను చెప్తాను కొన్ని అంశాలు. ఒకటోది ఏంటంటే ఆహారాన్ని పారేయటం. శుభ్రంగా అన్నం వండుకుంటారు, ఏదో కూర నారో చేసుకుంటారు వాళ్ళకి తగినట్టు. పిల్లలు బయట ఎక్కడో తినేసి వస్తారు, వాళ్ళు వద్దన్నా వీళ్ళు వడ్డిస్తారు. పాపం చేసింది ఏం చేసుకుంటారు, వడ్డిస్తారు. వాళ్ళు కూడా తిన్నామని చెప్పరు, వీళ్ళు తిడతారని పారేస్తూ ఉంటారు. ఇట్లాగా ఆహారం పారేయడం, అన్నం పారేయడం అనేది సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మిని బయటకు నెట్టేయడం లాంటిది. కనుక ఆ అన్నం కోసం కొన్ని వేల లక్షల నోళ్ళు ఆత్రంగా ఆశగా ఎదురు చూస్తూ తెరిచి ఉన్నాయి. మర్చిపోకండి, మనది పెద్ద దేశం. ఎప్పుడూ కూడా పేదరికంలో మగ్గుతున్న వాళ్ళ సంఖ్య ఎప్పుడూ ఉంటుంది మనలాంటి దేశాలకి. అలాంటిది మన శ్రీమంతాన్ని చూపించుకోవడానికి బ్రహ్మాండమైన నూటొక్క రకాలతో పెళ్లి చేస్తాం, ఏ రెండు కోట్లు ఖర్చు పెట్టి ఉన్న పిల్లలకి.
మంచిదే, చేస్తాం. కానీ అక్కడ కంచాల నిండా, ప్లేట్ల నిండా పది రకాలు పెట్టుకోవడం, అన్నీ స్టైల్గా నాలుగు వైపులకి తిరగడం, ఇందులో కొంచెం అందులో కొంచెం టచ్ చేయడం, పడేయటం, అలాంటివి నేను చాలా చూశానండి. అతి త్వరలో వాళ్ళ పరిస్థితులు మారతాయి. తర్వాత నిర్లక్ష్యం చేయడం ఎలాగా అంటే ఇది అవమానించటం డైరెక్ట్గా. రెండోది ఏంటంటే పువ్వులు పువ్వులు కానీ ఏవి కానీ ఇంట్లో ఉన్న పువ్వులు అలాగా చెట్లుకి వాడి కింద పడిపోతూ ఉంటాయి తీరు. ఎప్పుడో డ్రైవర్ల చేత ఎవరి చేత పంపించి బయట నుంచి తెప్పించడం, సిరిగల వాళ్ళ సంగతి చెప్తున్నాను నేను. అలా చేయటం, ఇంట్లో ఉన్న లక్ష్మిని వదిలేసి బయట నుంచి తెచ్చుకోవడం ఎందుకు, ఉన్న లక్ష్మిని ఖర్చు పెట్టుకుని, అదొకటి. తర్వాత నచ్చినప్పుడు తినడం, ఉదయం లేవరు, పదింటికి లేవడం, పదకొండింటికి లేవడం ఉన్నారండి అలాంటి వాళ్ళు. పదకొండింటికి లేవడం, అప్పుడు లేచి ఏదో చేయడం, ఏదో ప్రపంచాన్ని ఉద్ధరించేస్తున్నట్టు, తీరా చూస్తే ఏమీ ఉండదు. మళ్ళీ అన్నం తినడం, ఎక్కడికో పోవడం, మళ్ళీ సాయంత్రం రావడం, మళ్ళీ పడుకోవడం, ఉభయ సంధ్యల్లో నిద్ర, పగటి నిద్ర. మధ్యాహ్నం నాలుగు గంటలకు ఎట్నుంచో వస్తారు, పడుకుంటారు. ఆరైనా లేవరు, ఏడైనా లేవరు. ఏడున్నరకు లేవడం, అప్పుడే చేయడం. అంటే ఇవన్నీ ఏంటంటే మోడర్న్ కల్చర్లో మనం ఆధునికంగా బతుకుతున్నాం అన్న భ్రమలో జస్ట్ అక్కని నువ్వెక్కడ ఉండొద్దు, మా ఇల్లు ఉంది అని మనం అడ్రస్ ఇస్తున్నట్టండి. అటువంటి పరిస్థితుల్లో ధనాన్ని నిర్లక్ష్యం చేయడం, బేరం ఆడకుండా, అసలు ఏమిటి కొంటున్నామో తెలియకుండా, ఏమిటి ఆన్లైన్లో ఆర్డర్ చేస్తున్నామో తెలియకుండా అన్నీ కొనేసుకుంటుండడం. బజార్ వెళ్ళామంటే ఇంత ఖర్చు పెట్టి వస్తామని చెప్పుకోండి, ఎవడికి గొప్ప అండి. మన దగ్గర నలభై రూపాయలు లేకపోతే తెలుస్తుంది అప్పుడు. మా మదర్ కానీ షాపింగ్కి వెళ్ళిందంటే సంపాదించి చూడమనండి. అట్లాగే మా వదిన కానీ షాపింగ్కి వెళ్ళిందంటే లక్ష రూపాయలు ఖర్చు పెట్టకుండా రాదండి. చాలా సంతోషం అంత స్థితి ఉన్నందుకు. కానీ లక్ష పైసలు సంపాదించమనండి. సంపాదించిన వాళ్ళకి కానీ ఖర్చు పెట్టే అవకాశం లేదండి. సంపాదించిన వాళ్ళకే ఖర్చు చేసే యోగ్యత ఉంటుంది, చిన్నపిల్లలకి మాత్రం కాదు, అది వర్తించదు. పెద్దవాళ్ళ సంగతి చెప్తున్నాను నేను. ఇలాంటివి ఎన్నో రకాలైనటువంటివి. అంటే ఉన్నప్పుడు ధనాన్ని కన్ను మిన్ను కానకుండా ప్రవర్తించే వాళ్ళని అచిరకాలంలోనే లక్ష్మి వదిలి వెళ్ళిపోతుంది. తనని అవమానించిన వాళ్ళని, నిర్లక్ష్యం చేసిన వాళ్ళని, తర్వాత తను ఉన్న చోట అసభ్యంగా ప్రవర్తించే వాళ్ళని, పరస్త్రీల యందు అసహ్యంగా మాట్లాడే వాళ్ళని, సొంత భార్యని చితగ్గొట్టే వాళ్ళని, పరుల భార్యల్ని ఆబగా చూసేవాళ్ళని, అలాంటి వాళ్ళు ఉన్న ఇళ్ళని ఆ లక్ష్మి ఎప్పుడూ కరుణించదు. వాళ్ళ బతుకులు ఎప్పుడూ సగం సగంలోనే ఉంటాయి. కనుక ఆ శ్రీ మహాలక్ష్మి కరుణ కావాలనుకున్న వాళ్ళు ఈ విషయాలని కొంచెం దృష్టిలో ఉంచుకోండి. ప్రతి స్త్రీలోని ఒక స్త్రీమూర్తి, దేవతామూర్తి, ఒక అమ్మ, ఒక వదినమ్మ చూడండి. దరిద్రమైన విషయాలని, ఆలోచనల్ని స్త్రీల యందు ఆలోచించటం మానేయండి. మీ జీవితంలో చాలా మార్పు వస్తుంది. అలాగే స్త్రీమూర్తుల్ని గౌరవించండి. అలాగే ఇంట్లో భోజనాన్ని గౌరవించండి, ఆ భోజనాన్ని వండే స్త్రీని గౌరవించండి. అట్లాగే డబ్బుని సదా గౌరవించండి. ఏ తనని ఎప్పుడు నిర్లక్ష్యం చేసినా, ఎప్పుడు అవమానించినా శ్రీమన్నారాయణుడికే దిక్కులేదు, ఇంకా మనుషులం మనమెంత. కనుక ఈ విషయాన్ని ఎక్కడెక్కడ తప్పులు జరుగుతున్నాయో చెప్పాను నేను. అన్యదా భావించకుండా తప్పకుండా వీటిల్లో విషయాలు ఉంటే కనుక, మీకు తెలిసిన వాళ్ళల్లో ఉంటే కనుక తప్పకుండా వీటిని మార్చుకుంటారని ఆశిస్తూ మీ ఇల్లు మరింతగా ధనకనక వస్తువాహనాది అష్టభోగ సహిత శ్రీ మహాలక్ష్మి నివాసంగా మారాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీం శ్రీ అయి నమః.